నా అభిమానులందరికీ నమస్సుమాంజలి. నిన్న ఏకాదశి సందర్భంగా పెద్దాపురంలోని బ్రాహ్మణ సేవా సంఘ సభ్యులు వేద శాస్త్ర పండిత సన్మాన పరిషత్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎంతో మంది వేద పండితులు, వేద హితులు కూడా రావడం, ఘనాపాటీలు రావడం కూడా జరిగింది. నిజంగా ఇటువంటి ధర్మ కార్యక్రమాలు నిర్వహించడం మూలంగానే ఈరోజు ధర్మం నాలుగు పాదాల మీద నడిచే అవకాశం కల్పించడానికి మార్గం ఏర్పడుతోంది. ఒక్కసారి కొన్ని చిత్రాలు. వీరందరినీ చూస్తూ ఉంటే మనసు పులకించిపోతోంది. మనం ఇచ్చేది తక్కువ డబ్బు అయినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా అందరూ యూనిటీగా ఉండాలనే ఉద్దేశంతో ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుండి ఈ పరిషత్తుకి అందరూ కూడా బ్రాహ్మణులు తరలి రావడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వాహకర్తలు వీరు అహర్నిశాలు ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించారు. దీనికి ఎమ్మెల్యే చినరాజప్ప గారు కూడా రావడం జరిగింది. వేదం చదువుతున్నప్పుడు తీసినటువంటి దృశ్యం. ఎటువంటి లాభాపేక్ష లేకుండా మట్టే శ్రీనివాస్ గారు తమ సత్రాన్ని రోజుకి 1,50,000 దాకా డబ్బులు వస్తాయి అయినప్పటికీ కూడా బ్రాహ్మణ భక్తితో ఫ్రీగా ఈ సత్రంని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వర్షం కారణంగా ఎక్కడ కార్యక్రమం పాడవుతుందనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ ఆలోచించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నిర్వాహకులు పూర్ణ కుంభంతో వేద పండితులకు ఆహ్వానం పలుకుట, ఘనాపాటీలు వేదం చదువుట, యథావిధిగా కింద కూర్చునే వాళ్ళు వేదాన్ని చదవడం జరిగింది. పట్టణంలో వేద పాఠశాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే చినరాజప్ప తెలిపారు. స్థానిక రాజుగారి వీధిలోని మట్టే ఆదినారాయణ నాగమణి దంపతుల సేవాసంఘ భవనంలో మంగళవారం వేదశాస్త్ర పండిత సన్మాన పరిషత్ ఆధ్వర్యంలో చతుర్వేద పారాయణ నిర్వహించారు. రాజా సూరిబాబు రాజు గారు తదితరులు పాల్గొన్నారు. శ్రీ అలక్కి బ్రాహ్మణ అన్నదాన సత్రం ఆధ్వర్యంలో వేద పండితులకు సత్కారం చేశారు. మా వేద పండితులు సభను నిర్వహించిన వారి యొక్క ఓట్ ఆఫ్ thanks.
మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని వడ్డన కార్యక్రమాలు ఎంతో సమర్థవంతంగా నిర్వహించారు. సర్వేజన సుఖినో భవంతు.